హలో ఎవ్రీవన్, సో చాలామంది ఈ డిజైన్ అయితే run చేస్తున్నారండి, హ్యాపీగా run చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ఆసంగా ఉంటుంది, ప్లస్ బాగా ఎంబోస్డ్గా ఉంటుంది కదా డిజైన్ అయితే మటుకు. అయితే ఈ డిజైన్కి వచ్చేసేసి మనకు ఒక చిన్న ప్రాబ్లం ఏమని చెప్పేసేసానంటే, మనకు ఈ డాట్స్ ఏవైతే కూడా ఉన్నాయో సో ఆ డాట్స్ ప్రతి డాట్కి మనకు ట్రిమ్మింగ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో అంటే ప్రతి డాట్కి మనకు థ్రెడ్ అయితే కట్ అవుతూ ఉంటుంది. సో ఇలాగ జరీ థ్రెడ్ పెట్టినప్పుడు మనకు ప్రతి డాట్కి ట్రిమ్మర్ అనేది అయ్యిందని చెప్పేసానంటే ట్రిమ్మర్ తొందరగా పోతుంది, మనకు థ్రెడ్ బ్రేకేజ్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. సో థ్రెడ్ బ్రేకేజ్ అనేది కూడా ఎక్కువగా అవుతుంది, అంటే మనకు ఆంతలకి థ్రెడ్ కట్ అవుతూనే ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ట్రిమ్మింగ్ ట్రిమ్మర్ అనేది ఆఫ్ చేసుకొని run చేయండి, ఓకేనా. ట్రిమ్మర్ అనేది ఆఫ్ చేసుకొని run చేశారనంటే మీకు డిజైన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకు థ్రెడ్ బ్రేకేజ్ అనేది కూడా ఉండదు. సో అయితే బిగినర్స్కి ట్రిమ్మర్ ఎలాగ ఆఫ్ చేసుకోవాలో తెలియదు కాబట్టి నేను ఇప్పుడైతే మటుకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్చువల్ బ్యాక్ వచ్చేసేసి చెప్తాను. సో ఇక్కడ చూడండి హ్యాండ్ సింబల్ ఉంది కదా, సో హ్యాండ్ సింబల్కి వెళ్ళండి. హ్యాండ్ సింబల్కి వెళ్ళేసేసి యూజర్ సెట్ ఓపెన్ చేసుకోండి, ఓకేనా. యాక్చువల్ ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఉంటుంది, నేను ఇప్పుడు ఆన్ చేసినందుకు అది సెకండ్ పేజ్లోనే ఉంది. సో ఫస్ట్ పేజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ పేజ్, ఓకేనా. ఈ యారో మార్క్ ప్రెస్ చేస్తే నెక్స్ట్ పేజ్కి వెళ్తాం, ఓకేనా. ఇక్కడ చూడండి, సో టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ అని ఉంటుంది కదా, ఇది వచ్చేసేసి మీకు ఇలాగుంటుంది, ఓకేనా, ఆఫ్లో ఉంటుంది. అది ఆన్ చేసుకోండి, అంటే మేము ట్రిమ్మర్ని ఆఫ్ చేస్తున్నాము అని చెప్పేసేసి అని కన్ఫర్మేషన్ అనమాట, ఓకేనా. సో అలాగా కన్ఫర్మేషన్ ఇచ్చేసేసామని అంటే మనకి ఇంకా ట్రిమ్మర్ అనేది పనిచేయదు. మళ్ళీ డిజైన్ అయిపోయిన తర్వాత సేమ్ ఇలాగా ఆఫ్లో పెట్టేసుకోండి, ఓకేనా. అంటే టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ అని అంటే నో అని చెప్పేసేసి అని చెప్పాము ఇక్కడ. సో మనం ఆన్లో అంటే టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ అంటే ఎస్ అని చెప్పేసేసి అని పెట్టుకున్నాము, ఓకేనా. సో ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఓకేనా. టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ ఈడ చూడండి, చదవండి, ఓకేనా. సో ఈడ చదివితే మీకు అర్థమవుతుంది. టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ ఎస్ అని చెప్పేసి అని పెట్టినాం, సో అది ఆన్లో పెడుతున్నాం, ఓకేనా. మనం పక్కన ప్రెస్ చేస్తే టర్న్ ఆఫ్ ట్రిమ్మింగ్ అంటే లేదు అని చెప్పేసేసి అని, నో అంటే మనకు లేదు అని చెప్పేసేసి అని అర్థం కదా. సో అది మనము ఆఫ్లో పెట్టేసుకున్నాం, ఓకేనా. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనకు నార్మల్గా బ్యాక్ వచ్చేసేయండి. సో బ్యాక్ వచ్చేసేసి యాస్టీస్గా మనకు డిజైన్ అయితే run చేసేసుకుందాం.
సో అంతే అండి, సింపుల్ trimmer of చేసుకోవడం అని చెప్పేసి అనేది. సో గుర్తుపెట్టుకోండి, నేను ఎంత వీడియోస్ చేయకూడదు అని చెప్పేసి అని అనుకున్నా కొంతమంది అడిగే డౌట్స్కి చేయాలని చెప్పేసి అనిపిస్తుంది. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ డౌట్ల కోసం ఎవరు ఎవరు కూడా కాల్స్ చేయకండి, ఓకేనా? కాల్స్ చేయకోకుండా మీకు ఏ వీడియో కావాలని చెప్పేసి అనేది కామెంట్ సెక్షన్లో గిన అడిగారు అని చెప్పేసి అని అంటే షూర్గా నేను వీడియోస్ చేస్తాను. సో అప్పుడు నాకు కూడా హోప్ ఉంటుంది, ఓకే చాలా మందికి యూజ్ అవుతుంది నా వీడియోస్ అని చెప్పేసి అని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది పలానా వాళ్ళు అడిగారు కదా, ఈ వీడియో కన్ఫర్మ్గా చెయ్యాలి అని చెప్పేసి అని. సో డౌట్లు చేసి కాల్ చేసే డౌట్లు క్లియర్ చేసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నారు చూడండి, అదే ఎంతమందికని రెస్పాన్స్ అవ్వగలమో మీరే చెప్పండి. సో ఇంక అంతకు మించి అంటూ ఏమీ లేదు, ఓకేనా? సో కాల్ చేయకోకుండా మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో షూర్గా అడగండి, డెఫినెట్గా నేను దాని గురించి వీడియోస్ చేస్తాను, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మటుకు చాలా యూస్ఫుల్ టిప్ కదా. మీకు గిన్నె నచ్చినట్లయితే గిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions.